హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మీకు తోటకూర పులుసు ఎలా చేయాలో నేర్పిస్తాను. తోటకూర పులుసు తెలుసు కదా అనుకోవద్దు, ఇది కుక్కర్లో చాలా ఈజీగా చూపిస్తాను. చూడండి, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఇందులో మీరు పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఇందులో చాలా రేరుగా వేసేది మెంతులు, ఎక్కువ ఎవరు వేయరు, తెలియదని నేను చెప్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు. ఇదిగోండి, నేనైతే రెండు కట్టలు తోటకూర అయితే తీసుకున్నాను. చక్కగా చిన్న ముక్కలుగా కోసి కట్ చేసి పెట్టుకోండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం తీసుకున్న పోపులన్నీ కూడా వేసేయాలండి. చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత, అలాగే కాస్త వేగిన తర్వాతే మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే వేసేసుకుందామండి. కరివేపాకు వేసాను, వేసిన తర్వాత ఉల్లిపాయ అయితే వేస్తున్నాను.
అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే టమాటా కూడా వేసేసుకుందామండి. ఇవి టమాటా కూడా చక్కగా దోరగా వేగిపోవాలన్నమాట, చక్కగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత, ఇలా ఈ టమాటాలు మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూర అయితే వేసేసుకోవాలండి. తోటకూర వేసేటప్పుడు ఫస్ట్ కుక్కర్ నిండా వచ్చేసింది అనమాట. బాబోయ్ ఇది ఎక్కువైపోద్దేమో అనుకోవద్దు. చూడండి, ఇందులో మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అలాగే కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. చూడండి, కారం వేస్తున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారము. చూసారు కదా, ఈ కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మనకు కూర కుక్కర్ ఎంత నిండిపోయింది, ఇది కాస్త ఉడికితే ఈ కూర అనేది తగ్గిపోతుందండి. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది మనకి. అందులో కాస్త చింతపండు అయితే వేసుకోండి. మీకు వాటర్ కావాలనుకుంటే టీ గ్లాస్లో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, అందులో నుంచి వాటర్ వస్తుంది. నేను వాటర్ వేయలేదు. కుక్కర్కి అయితే మూత పెట్టేస్తున్నాను. కుక్కర్తో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూసారు కదా, మూత పెట్టేసిన తర్వాత విజిల్ కూడా పెట్టేశాను. విజిల్ పెట్టేసుకున్న తర్వాత దీంతో నేను నాలుగు విజిల్స్ అయితే వేయించుకున్నానండి. నాకు చక్కగా అయితే ఉడికిపోయింది. మీరు గ్యాస్ కుక్కర్ మూత ఓపెన్ చేసేటప్పుడు గ్యాస్ అంతా పోయిందో లేదో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని మూత అయితే ఓపెన్ చేయాలన్నమాట. కుక్కర్తో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, బిగినర్స్కి తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. చూసారా, మనకైతే తోటకూర పులుసు రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా సూపర్ ఉంటుంది. రెగ్యులర్గా ఫ్రై కాకుండా ఇలా తోటకూర పులుసు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకొని తినండి. Thank you.